మొత్తం మీరే కనపడుతున్నారు, నన్ను తీసేది ఎవరు?
మమ్మల్ని ఎందుకు లాగుతున్నావు?
ఫ్యామిలీ వ్లాగ్స్ అంటే అందరూ ఉంటారు.
ఏంటిది?
ఏ వాట్స్ you
కావాలంటే నేను మాత్రం
ఏమేమి ఉన్నాయి నీ బ్యాగ్లో?
నువ్వు మట్టు బీచ్కి వెళ్ళాలంటే మేము రామా?
చూసావా, అయిపోయింది బ్యాక్గ్రౌండ్.
మళ్ళీ నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
బైబిల్ ఫస్ట్,
మళ్ళీ నువ్వు, మళ్ళీ నువ్వు, మళ్ళీ నువ్వు, మళ్ళీ నువ్వు. ఇదే షాప్.
తర్వాత చార్జర్, అది లేకపోతే ఊపిరి ఆక్సిజన్ లాగా.
ఇదేంటిది? ఇదేంటిది కాను? ఇదేంటిది కాను?
Pond's light moisturiser, winter వింటర్కి ఇంపార్టెంట్,
ఇదేంటిది? చేసుకొని వింటర్కి ఇంపార్టెంట్ అంట.
చలికి ఇంపార్టెంట్ ఇది. వింటర్ వింటర్ సీజను.
ఇదేంటిది? కాఫీ తాగకుండా
ఏంటది కలజోడా? ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చెయ్యి.
పాను కళ్ళజోడు వేసుకుంటుందా?
హార్లిక్స్ తింటుంటావా ఎలాగా?
పాను కళ్ళజోడు వేసుకుంటుందా? ఒకసారి వేసి చూపివ్వాలా?
ఓకే వేసుకో. ఉండు ఉండు, చూపించది పాని చూ చూపించు.
ఒక్కొక్కట తీసా.
Moisturiser, sunscreen,
sun screen కూడా
comb,
home.
rubber bands, bangles, serum,
ఆ సీరం ఏం చేశారో తర్వాత చెప్తాను, నా దగ్గర story. Nail paints
nail paints,
నాకు ఇది కావాలి.
watch,
ఏదా?
watch and neck set, simple neck, another bangle,
ఇవన్నీ జూడియో నుంచి తీసుకున్నావు కదా.
eyeliner, kajal, mascara,
అసలు ఏముండే కాదు ఇంతకు ముందు.
lipstick,
ఇంకా క్లిప్ clutches.
lip clutches.
Clusters,
ఈ మేకప్స్ అన్నీ మా పిల్లల కోసం అండి. That's it.
ఇంకా
Water bottle,
ఒక పెన్సిల్,
pen,
ఇంకోటి ఎన్ని సీక్రెట్స్ ఉన్నాయి అబ్బా.
pouch, purse,
ఏది pen?
another lipstick,
ఇది pencil అనుకున్నాను నేను.
bag,
Band,
my favourite lip balm. That's it.
Bag అయిపోయిందా?
హోమ్.
అయిపోయింది. ఎన్ని ఎన్ని బట్టే చూడ ఇప్పుడు ఒకసారి కొన్నా అక్క.
సింపుల్ నెక్ లైనర్
బాగుందా?
ఒకసారి బుక్ ఏదన్నా, పేపర్ ఏదన్నా వేసుకొని చూపి మళ్ళీ.
ఏది?
నీకేసి చూపిస్తారు, నేనే మీకు కూడా. ఆహా, మీ దీపాకక్క ఇవి రూమ్లో ఉంటే తెచ్చారు.
పర్లేదు, ఏముంది.
తెలుసా?
కిచెన్ సామాన్లు ఎక్కువ ఉన్నాయి.
అబ్బా, తగిలిందిరా.
నాకేం తగలేదు.
తగిలినా ఇప్పుడు చూసే ఎగ్జైట్మెంట్లో ఉంది.
ఆహా. ఇది సాక్స్,
తగిలినా నొప్పి ఉండదు. ఇదేనా మన బ్యాగ్?
మెడిసిన్.
ఫస్ట్ చిన్న బాక్స్, చిన్న బ్యాగ్ అయిపోయింది. ఇప్పుడు పెద్ద బ్యాగ్లో ఏమున్నాయి?
అక్క, ఇది నువ్వు వీడియో చేయి. టోనర్, ఇది జెల్, ఈ రెండు వీడియో చేయి ప్రోడక్ట్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదేందా క్యాప్ తీస్తా ఉండవాయ్.
ఏది బ్యాగ్? ఏది? చేస్తానుండవాయ్, పోతానుండవాయ్.
ఉండు తల్లి, జస్ట్ నువ్వు ఎగ్జైట్ అయిపోయి పడేయి.
మా అమ్మ ఎన్ని పట్టినాయో దీంట్లో.
This is hair dryer box.
One litre
Next one in dry fruit box.
dry fruit. Oh, బాదం నా
Take this. Nuts camera వాళ్ళకు కూడా.
ఉమ్, ఉమ్. సరిగ్గా కూర్చోను ఫస్ట్ చేస్తా. హై.
అది
సరే.
అక్క బాగాలేదా? సో అంతే.
ఇంకా పట్టు.
వీళ్ళ బట్టలు తీయాలా అక్క?
తీయి.
దీంట్లో ఏమున్నాయి? ఏం లేవు.
పూజీ,
ఇదేనా?
this one Pooji, this one Josh. Pooji, sorry Pooji.
This one is no.
This one is Pooji,
అయ్యో, ఇది నాకు పట్టదురా అనుకుంటున్నా.
this one is Josh.
ఇదేం దీంట్లో ఏం పెట్టాలి?
అంతే లెక్క ఇంకా ఇంకా లాగుతుంది ఇంకా.
మాకు మాకు రెండు బ్యాగ్.